ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కర్కలదలసబ్ధేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సకలమభయధాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం. ఓం శ్రీ బెజవాడ కనకదుర్గాదేవ్యై నమః. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. మనకి ఈ యొక్క గురుగ్రహము తర్వాత శుక్రగ్రహము ఇవి ముఖ్యమైనటువంటి గ్రహాలు. గురుస్థానంలో మనకి ఉండాలన్నా లేకపోతే ప్రతి మనిషి కూడా పరువుగా జీవితంలో బ్రతకాలన్నా, పేరు ప్రతిష్టలతో పాటు భూలోకంలో ఉన్నటువంటి సకల సంపదలు అనుభవించాలన్నా, కార్లు, మేడలు, ఇలాగా విల్లాలు కొనాలి, ఉద్యోగాలు మంచిగా రావాలి, ఇలా అనుకుంటారు కదా. ఈ రెండు గ్రహాల్లో కంపల్సరీ వీటి యొక్క అనుగ్రహం మనకు ఉండాల్సిందే. అలా కాకుండా మనకి పెద్దవాళ్ళు చిన్నప్పుడేమో తల్లిదండ్రులు చెప్తారు, అది రవిచంద్రులు ఇద్దరు కూడా, తల్లి చంద్రుడు, తండ్రి రవి. మరి వీళ్ళు చెప్తున్నటువంటి సలహాలు మనం వినకుండా మనం పెద్దవాళ్ళు అవుతాం. తర్వాత స్కూల్లో మాస్టర్లు వీళ్ళు చెప్పేటటువంటి మాటలు ఇవన్నీ కూడా మనం వినం. తర్వాత ఇబ్బంది పడేది మనమే అన్నమాట. ఇలా వినకపోవడానికి గల కారణాలు ఏమిటంటే, ఆ గురువు కానీ శుక్రుడు కానీ మనకి ఉచ్చక్షేత్రాల్లో కానీ మిత్రక్షేత్రాల్లో కానీ లేకుండా మనకి వ్యతిరేకమైనటువంటి స్థానాల్లో, శత్రుక్షేత్రాల్లో కానీ శత్రుగ్రహాలతో కానీ పాపపు స్థానాల్లో కానీ ఉన్నట్లయితే తప్పకుండా మనకి వక్రబుద్ధులు వస్తాయి. అంటే చాలామంది చూడండి ఓవర్ థింకింగ్ చేస్తారు. పరిచయమైన వెంటనే వాళ్ళ పుట్టు పూర్వోత్తరాలు అన్నీ అడుగుతారు. అసలు ఒక నిమిషం మాట్లాడటమే చాలురా బాబు అని మనం అపాయింట్మెంట్ ఇచ్చామనుకోండి, ఎలా ఎంత డీటెయిల్డ్గా వెళ్తారంటే వీళ్ళు మామూలుగా ఫ్రెండ్స్ కలుసుకున్నటువంటి వాళ్ళే, వాళ్ళు ఇంకా ఏదో వీడికి పిల్లనిస్తున్నట్టు, వీడి యొక్క పుట్టు పూర్వోత్తరాలు ఇవే అనవసరమైన విషయాల మీదకి ట్రాక్ వెళ్తుంది అనమాట. అలాగే పెద్దలు చెప్పినటువంటి దాన్ని మనం వినకుండా మరి చాలామంది ఇప్పుడు ప్రేమ వ్యవహారాలు కనుక మనం తీసుకున్నప్పుడు మంచి వ్యవహారాలు మంచి మాటలు చెప్తున్నా వినకుండా పెడదారిని పడతా ఉంటారు. చెడ్డవాళ్ళతో నమ్మడము, చెడ్డవాళ్ళని ప్రేమించడము, లేకపోతే చెడ్డవాళ్ళతో మరి అక్రమ సంబంధాలు పెట్టుకోవడము, ఇలా ఏదో రకంగా మంచి వాళ్ళు చెప్పేటటువంటి వినకుండా, గురువులు చెప్పేది, తల్లిదండ్రులు చెప్పేది వినకుండా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు వెళ్ళిపోతూ ఉండడం అనేటటువంటిది జరుగుతాయి. దీని అంతటికీ కూడా మనకి ఈ ఏమిటి పర్యవసానము అంటే లాస్ అవుతాం మనం, అందులో డౌట్ లేదు. కానీ ఎలాగా అంటే శని ఆకర్షిస్తుంది అనమాట. మనకి శని చెడ్డ స్థానాల్లో ఉన్నప్పుడు నీచ ఆరాధన, నీచ స్త్రీలతో పరిచయాలు ఏర్పడ్డాలు, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ముఖ్యంగా ఒక మనిషి డెవలప్ అవ్వాలి అంటే మంచి వాళ్ళతో తిరగాలి, స్ట్రైట్ థింకింగ్ ఉండాలి. మంచి వాళ్ళు అనుభవజ్ఞులు చదువుల్లో కానీ లేదా వయసులో కానీ అనుభవంలో కానీ జ్ఞానంలో కానీ పెద్దవాళ్ళతో తిరగాలి. అలా కాకుండా మామూలుగా ఈ యొక్క సబ్స్టాండర్డ్ వాళ్ళతో తిరిగిన వాళ్ళ చేత సలహాలు తీసుకున్న నష్టపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయన్నమాట. అలాగే ఈ శని నీచక్షేత్రాల్లో ఉన్నప్పుడు నీచ శక్తుల్ని, అంటే మనిషి కంటే కూడా హైయర్ ఎనర్జీస్ అంటే దేవతలు, యక్షులు, కిన్నరులు, కింపురుషులు, ఇలా మంచి మనకి మంచి చేసేటటువంటి వాళ్ళు. ఇంకా క్రిందకి వెళ్ళేటటువంటి నీచ శక్తులు ఏంటంటే క్షుద్ర శక్తోపాసన, కర్ణపిశాచి విద్యలు, ఇలాంటివన్నిటికీ కూడా ఆకర్షితులవుతారు. మనం కర్ణాటకలో ఆ మధ్యకాలంలో చూసాం, ఒక వ్యక్తి ఫోన్ నెంబర్లతో సహా అన్నీ చెప్తున్నాడు. అది కర్ణపిశాచి స్వాధీనమైనప్పుడు అవన్నీ మామూలుగా చెప్తాయి. ఏవే పెద్ద విద్య కాదు అది, మీరు కూడా చేసుకోవచ్చు, ఎవరికి కావాల్సిన వాళ్ళు చేసుకోవచ్చు. అయితే అలాగే పశ్చిమ గోదావరి జిల్లాలో మనకి దువ్వ దగ్గర రెడ్డిచర్ల సిద్ధార్థ గారి పెద్ద పేరు అనమాట. ఆయన కూడా ఏదడిగితే అది మీ జేబులో ఉన్న డబ్బులతో సహా ఎంత ఉన్నాయో అంత చెప్పేవారు. అలా ఇవన్నీ వినడాలి, కానీ ప్రాక్టికల్గా వెళ్ళినటువంటి వాళ్ళకి అనుభవాలు. కాబట్టి ఇప్పుడు టాపిక్ ఏమిటంటే ఈ చెడ్డ వాళ్ళతో మాట్లాడటము, చెడ్డ తల్లిదండ్రుల మాట వినకపోయినా, గురువుల మాట వినకపోయినా ఏమవుతుందంటే కర్ణ పిశాచి లాంటి శక్తులు కొన్ని ఉంటాయి. అదే నెగిటివ్ ఎనర్జీస్ అంటాము. అవి మనల్ని మనం పిలవకుండానే అవి మన దగ్గరికి వచ్చేస్తాయి అన్నమాట. అంటే దానికి పెద్ద ఉపాసన చేయాల్సినటువంటి అవసరం లేదు. జస్ట్ ఒక 4 సార్లు 5 సార్లు ఆ పేరుని మనం ఉచ్చరించినంత మాత్రాన్ని చెడుని చాలా తొందరగా వచ్చేస్తుంది మనకి. మంచి రావాలంటే కొన్ని సంవత్సరాలు సంవత్సరాలు పేరు తెచ్చుకోవాలి. అలాగా తెచ్చుకున్నటువంటి పేరు ఒక్క క్షణంలో పోవాలి అనుకుంటే ఒక్క చెడ్డ పని, చెడ్డ ఆలోచన చాలు. అలా ఈ యొక్క దరిద్ర దేవత అనండి, లేకపోతే ఈ నెగిటివ్ ఎనర్జీ అనండి, ఇవన్నీ కూడా మనకి వెంటనే ఆకర్షమైపోతాయి అన్నమాట. అయిపోయి మనం ఎదుగుదలకు అడ్డొస్తాయి. వక్ర మార్గాల్లో మనం అక్రమార్జితమైనటువంటి ధన సంపాదన వీటి మీద దృష్టి పెడతాం.
అలాగే ఈ కర్ణపిశాచి విద్యలో ఉన్నటువంటి గొప్పతనం ఏమిటంటే మనకి ఏది అడిగితే అది చెప్పుద్ది, కానీ అనవసరంగా 24 అవర్స్ చాటర్ బాక్స్ లాగా వాగుతూనే ఉంటుంది. మీరు వినే ఓపిక కావాలి అని పెద్దలు అంటూ ఉంటారు. అంటే ఏంటంటే చెడ్డవాళ్ళు ఎప్పుడు కూడా నువ్వు వినేదాకా కూడా వాళ్ళు నీ ట్రాప్లో వాటి ట్రాప్లోకి మీరు వెళ్ళేదాకా ఏదో ఒకటి చెప్తానే ఉంటారు. అందువల్ల మంచి జ్యోతిష్కులు చూడండి, మా గురువు గారు మధుర కృష్ణ శాస్త్రి గారు ఎక్కువ మాట్లాడేవారు కాదు. ఎవరిదైనా చార్ట్ చూస్తే ఒక క్షణం చూసి బాగుంది, అదే బాగాలేదు, రెండే రెండు ముక్కలు చెప్తాను. అలా కాకుండా ఇది అదిని చెప్పేటటువంటి వాళ్ళంతా కూడా చాలా మందిని మనం చూస్తున్నాం. డైరెక్ట్ వాళ్ళు సబ్జెక్టు ప్రిన్సిపల్ డిసిప్లిన్, జ్యోతిష్యం అంటే ఏంటంటే డిసిప్లిన్ అనమాట. కాబట్టి మన ఫ్యూచర్ అనేటటువంటిది డిసిప్లిన్ ఉంటేనే మనకి అబ్బుతుంది. ఇప్పుడు ఈ యొక్క శుక్రుడు, శుక్రగ్రహం ఉంటే మనకి భార్య కావాలా, పిల్లలు కావాలా, తర్వాత ఈ యొక్క సంపాదన కావాలా, వాళ్ళని పెంచాలా, కార్లు కొనాలా, బిల్డింగ్ కట్టాలా, ఏదో భౌతికమైనటువంటి ఇది ఒక డిసిప్లిన్డ్గా మనకి ఆ సంపద కావాలి అని ప్రేరేపిస్తుంది. అలా కాకుండా మనకి శుక్రుడు కనుక శత్రుక్షేత్రాల్లో ఉన్న శత్రుగ్రహాలతో కలిసిన కాముకుడైపోతాడు అనమాట. అంటే ఓవర్గా. vruschika rasi, ఈ vruschika rasi వారికి అందరికీ కూడా ఇక్కడ రాహుబలం లేదు, మనకి శని బలం లేదు, గురు బలం లేదు. అలాంటప్పుడు మనం ఈ యొక్క గురువు మనకి సంతృప్తిని ఇవ్వదన్నమాట. కాబట్టి ఏ విషయంలో అయినా సరే మనం ఎంత మాట్లాడినా సరే ఇంకా తృప్తిగా ఉండకుండా కన్విన్స్ కాలేదు. అవతల వ్యక్తి మీకు అంతా సంపూర్తిగా మీకు కంప్లీట్గా చెప్తున్నప్పటికీ కూడా ఇంకా ఏదైనా ఉందేమో అని అన్నెసరీ డౌట్స్లోకి తీసుకెళ్లేలాగా గురువు మిమ్మల్ని చేస్తాడు. కాబట్టి కన్ఫ్యూజన్ అనేటటువంటిది అక్కడ ఎస్టాబ్లిష్ అయి ఉంటుందన్నమాట. కాబట్టి vruschika rasi వారికి ఆదాయాలు బాగానే పెరుగుతాయి మా గతం కంటే కూడా. అలాగే మీ పిల్లలతో పిల్లలు చెప్పినట్లుగా మీరు నడుచుకోవడం అనేటటువంటి జరుగుతాయి. కాబట్టి వాళ్ళు వేరే ఊర్లకు వెళదామంటే మీరు ఊర్లు వెళ్తారు. అలాగే వాళ్ళని తీసుకెళ్ళి హాస్టల్స్లో వేయడం అలా చేసుకుంటూ ఉంటారు. అయితే గతంలో మీకు మంచి చెప్పినటువంటి వాళ్ళని, బంధువులను అవనివ్వండి, కనీసం లాస్ట్కి తండ్రిని కూడా తల్లిని కూడా మరి వీళ్ళందరినీ కూడా వదిలేసి మీరు కొత్త వాళ్ళు మీకు పరిచయం అవుతారు. అటువంటి వాళ్ళు చెప్పినట్టుగా వాళ్ళు తప్పుడు సలహాలు ఇస్తున్నప్పటికీ కూడా అటువైపే మీరు అట్రాక్ట్ అవుతారు. అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మంచి అనేటటువంటిది ఎవరైనా చెప్పడానికి వస్తే రాహు విన్నవు, అంత మొండిగా మిమ్మల్ని చేసేయడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఇది చాలా నిశ్చితంగా పరిశీలించాల్సినటువంటి విషయం.
ఇంకా వ్యాపారాల దగ్గరికి వచ్చేసరికి వ్యాపారాలు కూడా మనకి బట్టల షాపులు, హోటళ్ళు, ఫ్యాన్సీ షాపులు, 1 గ్రామ్ గోల్డ్ ఇలాంటివన్నీ కూడా బాగా వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. తోటి వ్యాపారస్తులు బ్రహ్మాండంగా సంపాదిస్తున్నప్పటికీ కూడా మనం వాళ్ళని అనుసరించి మనం వెళదాము అనేటటువంటి కోణంలో మీరు ఆలోచించనివ్వడు అనమాట. మన టైప్లో మనం వెళదాము అని వెళ్ళి బోల్తా పడడానికి అవకాశాలు అని అధికంగా ఉన్నాయి. ఇక చదువుల్లో డల్గా ఉంటారు, అప్పులు బాగా చేస్తారు, అప్పులు మీరు ఇచ్చినటువంటి వాళ్ళు మీకు తిరిగి ఇవ్వరు. అలాగే ఆశలు చాలా పెద్ద పెద్దగా ఉండడం అనేటటువంటి జరుగుతాయి. ఇంకా బద్ధకంతో ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైతే చదవకున్న స్టూడెంట్స్ అందరూ కూడా టైం పాస్ చేశారు, ఇప్పుడు ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చేసరికి భయం వేస్తూ ఉంటుంది. ఆ విధంగా జీవితంలో కూడా ఈ యొక్క గురు శుక్ర గ్రహాల యొక్క ప్రభావాలు అనేటటువంటివి వాటిని అండర్ ఎస్టిమేట్ చేయడం వల్ల మీరు దెబ్బతినడం అనేటటువంటి జరుగుతాయి. ఎవరికైతే అక్రమ సంబంధాలు ఉన్నాయో మగవాళ్ళు, మరి అటువంటి వాళ్ళు వెంటనే ఇమీడియట్గా వదిలేసుకోకపోతే అవి లాస్ అవడానికి మీకు మీ ఎగ్జిస్టెన్స్కే మోసం రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇక ఈ రాశిలో ఏ పరిహారాలు చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందో మనం చెప్తాం.